98 ఇంచుమించు దుకాణాలు ఉంటే దాన్ని కుదించి 2938 షాపుల వరకు కుదించి ప్రభుత్వమే ట్రాన్స్పరెంట్గా మద్యం అమ్మకాలు చేస్తుంటే ఆ విధానాన్ని మార్చి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష.
మీరు ప్రశ్న అడగండి. మీరు ప్రశ్న అడగండి.
అధ్యక్ష నేను ప్రశ్నిస్తున్నాను, వినాలా? ఆ విధానాన్ని మార్చి మళ్ళీ 3338 షాపులు అంటే 467 షాపులు పెంచి ఈరోజు మీరు టెండర్స్ ఇచ్చారు. టెండర్స్ ఇచ్చే విధానంలో భయంకరంగా రౌడీజం జరిగింది అధ్యక్ష, గూండాయిజం జరిగింది.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు, మీరు ఏం అడగదలుచుకున్నారు అడగండి.
అడుగుతున్నాను అధ్యక్ష, ఇది నూతన మద్యం విధానమా?
అది
ఇదా నూతన మద్యం విధానం అధ్యక్ష?
మంత్రి గారు చెప్పిన దాని మీద మీరు సప్లిమెంటరీ అడగండి. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి శ్రీనివాస్ గారు. మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం వినండి, వినండి. మంత్రి గారు ఎవరైనా సరే, మీరే కాదు ఎవరైనా మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం సంతృప్తికరంగా లేకపోతే దాని మీద ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మీరు
రాశారు, వదిలేయండి, లేకపోతే మాకే వాటా ఇవ్వండి అన్నారు అధ్యక్ష.
బయట పేపర్లో బయట ఏమి రాసినా ఇక్కడ ఏమి దానికి లైబిలిటీ లేదు.
అధ్యక్ష
బయట వచ్చినటువంటి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇక్కడ ప్రామాణికం కాదు. కూర్చోండి, కూర్చోండి,
వాటాలు ఇస్తారా లేదా? లేదా మీరు ఇక్కడి నుంచి పోతారా? ఇక్కడ వేయడానికి లేదు, మీరు టెండర్స్ వేయడానికి లేదు, మాకు వాటాలు ఇవ్వండి అని శ్రీ
నా కూర్చోండి, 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 మీరు కూర్చోండి, దయచేసి కూర్చోండి. శ్రీనివాస్ గారు, ఎందుకు అంత గట్టిగా మాట్లాడుకోవడం దేనికి? ఇది ప్రశ్నోత్తరాల సమయం. మీరు మినిస్టర్ గారు చెప్పిన దాని మీద మీరు క్లారిఫికేషన్ కానీ నా అవన్నీ కాదండి. ఇక్కడ ప్రశ్నోత్తర సమయంలో బయట ఉన్నటువంటి అన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే అది కాదు. నా కూర్చోండి, దయచేసి కూర్చోండి. Please sit down, please sit down. మంత్రి గారు, మంత్రి గారు, ప్లీజ్, మంత్రి గారు, మంత్రి గారు, ఎక్సైజ్ మంత్రి గారు, ఎక్సైజ్ మినిస్టర్ గారు మాట్లాడతారా?
అధ్యక్ష, ఇప్పుడు గౌరవ సభ్యులు
మంత్రి గారు కూర్చోండి. శ్రీకాంత్ గారు కూర్చోండి ప్లీజ్. అప్పరెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి. ఎందుకు మీరు అందరూ ఎందుకు లేగుతారు? కూర్చోండి, కూర్చోండి. అరే please sit down, please please. Srinivas గారు దయచేసి కూర్చోండి. మంత్రి గారు చెప్తున్నారు కదా, చెప్పండి మంత్రి గారు. కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. విజయరాలు గారు కూర్చోండి. మీరు అడిగి చెప్తున్నారు ఏనండి. శ్రీనివాస్ గారు మీరు అడిగిన దానికి చెప్తున్నారు ఏనండి.
అధ్యక్ష గౌరవ సభ్యులు దువ్వాడ శ్రీనివాస్ గారికి మద్యం పాలసీ మీద ఇవాళ గుర్తొచ్చింది అధ్యక్ష. 2019-24 మధ్యలో అధ్యక్ష, ఈ మద్యాన్ని వాళ్ళ సొంత జాగీర్లాగా వాడుకున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు వారు చెప్తా ఉన్నారు, మేము షాపులు తగ్గించాము మళ్ళీ పెంచారని. మేము ఎక్కడ పెంచలేదు అధ్యక్ష, వాళ్ళే పెంచారు. తగ్గించినట్టు తగ్గించి 2934 తగ్గించామని తగ్గించి మళ్ళీ 3396 షాపులు పెంచింది వాళ్ళే కాదా అధ్యక్ష? ఇప్పుడు మేము చెప్పి సమాధానం చెప్పాక మీరు చెప్పండి, అన్నీ నేను మాట్లాడతా, అన్నీ చెప్తా.
ప్లీజ్ ప్లీజ్,
ఇప్పుడు 3396 షాపులకి మేము పిలిచాం అధ్యక్ష. యాక్చువల్గా 10% మేము ఎవరైతే కళ్ళు గీత సోదరులు ఉంటారో వాళ్ళకి 10% షాపులు ఇవ్వడం తప్ప అధ్యక్ష? అంటే వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం పాటుపడుతుంది మా తప్ప అధ్యక్ష? ఇవాళ ఇదే కాదు అధ్యక్ష, మొత్తం టోటల్ వాడు ఆ రోజున చేసినటువంటి విధానం అధ్యక్ష, రేటు విపరీతంగా పెంచేశారు అధ్యక్ష. పెంచేయడమే కాకుండా మొత్తం చెప్తాను పెంచే అధ్యక్ష. ఆ రోజున 20 డిస్టిలరీస్ ఉంటే దాంట్లో 60% వాళ్ళ కైవసం చేసుకున్నారు అధ్యక్ష.
కామెంట్ చేయకండి. ఎందుకు? మీరు ఏదైనా మాట్లాడాలనుకున్న తర్వాత మాట్లాడండి, కామెంట్ ఎందుకు?
20 డిస్టిలరీస్ మీరు, నేను చెప్తా, మీరు అన్నారు కాబట్టి
శ్రీనివాస్ గారు అలా మధ్యలో ఎంటర్ అవడం కరెక్ట్ కాదు.
దానికి నేను సమాధానం చెప్తున్నా. ఇప్పుడు అలా కాదు, మీరు తగ్గించారన్నారు కాబట్టి నేను తగ్గిన దానికి సమాధానం చెప్తా.
అది చెప్పనండి మంత్రి గారిని. మంత్రి గారు చెప్పిన తర్వాత అడగండి.